Welcome to our channel. గురువుతో కలిసి రాజయోగం ఇవ్వబోతున్న శుక్రుడు ఈ 3 రాశుల వారికి ధనము, అదృష్టము. బృహస్పతి శుక్రుడు కలిసి వృషభ రాశిలో రాజయోగం సృష్టిస్తారు. దీని ఫలితంగా ఈ యొక్క రాశుల వారికి ధనం, అదృష్టం కలగబోతుందని పండితులు తెలియచెప్తూ ఉన్నారు. 9 గ్రహాలలో శుక్రుడు సంపద, సౌభాగ్యం, విలాసం మొదలైనవి కలిగి ఉంటాడు. నెలకు ఒకసారి తన స్థానాన్ని మార్చుకోవచ్చు. నవగ్రహాల్లో ఆయనను విలాసవంతమైన గ్రహంగా భావిస్తారు. ఒక రాశిలో శుక్రుడు ఉన్నతంగా ఉంటే రాశికి రకరకాల యోగాలు లభిస్తాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. బృహస్పతి 9 గ్రహాల్లో శుభవీరుడు. వివాహవరం, సంతాన ప్రాప్తి, సంపద, సౌభాగ్యం, అదృష్టి యోగం మొదలైన వాటికి ఆయనే కారణం. సంవత్సరానికి ఒకసారి తన స్థానాన్ని మారుస్తాడు. ఇప్పుడు వృషభ రాశిలో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. బృహస్పతి ఈ రాశిలో ఒక సంవత్సరం పాటు ప్రయాణిస్తాడు. విలాసగ్రహమైన శుక్రుడు మే 19న మేషం నుంచి వృషభ రాశిలో ప్రవేశించాడు. శుక్రుడు వృషభం శుక్రుడిని చెందిన రాశి. బృహస్పతి శుక్రుడు కలిసి ఉన్నారు. వీరి ప్రయాణం అన్ని రాశులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం త్రికోణ రాజయోగం ఇస్తుంది. ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క యోగం లభిస్తుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులు ఈ యొక్క త్రికోణ రాజయోగము ఈ రాశి చక్రంలో మంచి ఫలితాలు ఇస్తుంది. అవివాహితులకు త్వరలోనే వివాహం అవుతుంది. మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. మీరు పనిచేసే చోట మంచి ఫలితాలను పొందుతారు. కర్కాటక రాశి వారు త్రికోణ రాజయోగం అదృష్టాన్ని తీసుకురాబోతుంది. విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. అప్పుల వల్ల కలిగే సమస్యలను తగ్గుతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనుకోని సమయంలో వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారంలో మంచి పురోగతి కూడా ఉంటుంది. సింహరాశి వారు కేంద్ర త్రికోణ రాజయోగం మీకు అనేక విజయాలు తెచ్చిపెడుతుంది. కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పనిచేసే చోట మంచి ప్రశంసలు పొందుతారు. పనిచేసే చోట ప్రమోషన్, జీతభత్యాలు పెరుగుతాయి. కుటుంబంలో తగినంతగా సమయం గడిపే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా సాగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.